కేంద్ర బడ్జెట్లో railway శాఖకు అధిక ప్రాధాన్యతనిచ్చింది ప్రభుత్వం. ఆధునిక కాలానికి తగిన విధంగా railway శాఖలో మార్పులు తీసుకొచ్చేందుకు భారీగా నిధులు కేటాయించింది. కేంద్ర బడ్జెట్లో railway శాఖకు కేటాయింపులు అంచనాలకు అనుగుణంగా ఉన్నాయా? railway శాఖకు కేటాయించిన నిధులతో railway వ్యవస్థలో సమూల మార్పుల దిశగా ప్రయత్నం చేయనున్నట్లు తెలుస్తోంది.
నిత్యం లక్షలాది మంది ప్రయాణికులను తమ గమ్యస్థానాలకు చేర్చడంలో రైల్వేలది కీలక పాత్ర. భారతీయ railway వ్యవస్థ చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే దేశంలోని లక్షలాది మంది ప్రయాణికులను ప్రతిరోజు భద్రంగా తమ తమ గమ్యాలకు చేర్చుతూ ఉంటుంది. భారతీయ railway వ్యవస్థలో కాలంతో పాటు అనేక మార్పులు వస్తున్నాయి. ప్రయాణికుల భద్రత, తక్కువ సమయాల్లో వారిని గమ్యస్థానాలకు చేర్చేందుకు భారతీయ రైల్వేలో తరచుగా మార్పులు చేస్తుంది ప్రభుత్వం. తాజాగా పార్లమెంట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో railway శాఖకు రెండు లక్షల అరవై రెండు వేల రెండు వందల కోట్లు కేటాయించింది కేంద్రం. ఈ మొత్తం గతంలో railway శాఖకు కేటాయించిన కంటే అధికమనే చెప్పాలి. మన దేశంలో ప్రతిరోజు లక్షలాది మంది రైలు ప్రయాణం చేస్తుంటారు. ప్రయాణికుల కోసం నిత్యం వందలాది ట్రైన్స్ ను నడుపుతోంది భారతీయ railway శాఖ. ప్రయాణికుల సౌకర్యార్థం కొత్త కొత్త ట్రైన్స్ ను ప్రవేశపెట్టి వారి గమ్యాలను తక్కువ సమయంలోనే చేర్చేందుకు railway శాఖ ప్రయత్నిస్తోంది. వందే భారత్ వంటి రైళ్ల సంఖ్యను పెంచుతూ ప్రయాణికులకు సుఖమయ ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తోంది. అయితే ఇటీవల కాలంలో తరచుగా railway ప్రమాదాలు చోటు చేసుకుండడంతో railway శాఖపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా సిగ్నలింగ్ వ్యవస్థలో లోపం, ఇతరత్రా కారణాలతో రోజుల వ్యవధిలోనే ఎక్కడో ఓ చోట రైలు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆధునిక టెక్నాలజీ ఉన్నప్పటికీ తరచుగా రైలు ప్రమాదాలు జరుగుతుండటంతో railway వ్యవస్థపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. రైలు ప్రమాదాల నివారణకు కవచ్ వ్యవస్థ అవసరం ఉండడంతో అందుకోసం railway ట్రాక్లపై ఈ రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు బడ్జెట్లో కేటాయింపులు చేసింది కేంద్రం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో railway శాఖకు కేటాయింపులపై కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ హర్షం వ్యక్తం చేశారు. రెండు వేల పద్నాలుగులో రైల్వేకు కేవలం ముప్పై ఐదు వేల కోట్లు మాత్రమే కేటాయించారని, ఇప్పుడు రెండు పాయింట్ ఆరు రెండు లక్షల కోట్లు కేటాయింపు జరిగిందని చెప్పుకొచ్చారు. రెండు వేల పద్నాలుగుకు ముందు అరవై ఏళ్లలో కేవలం ఇరవై వేల కిలోమీటర్ల railway రూటు విద్యుదీకరణ జరిగితే గత పదేళ్లలో నలభై వేల కిలోమీటర్ల railway రూటును విద్యుదీకరణ విధానంలో నడిపిస్తున్న ఘనత మోదీ ప్రభుత్వానిదే అని చెప్పారు అశ్విని వైష్ణవ్.
రైలు ప్రయాణ భద్రతా వ్యవస్థకు సంబంధించి కవచ్కు పెద్దపీట వేయనున్నట్లు railway శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. Automatic train protection system Kavach four point ఓకు research designs and standards నుంచి ఇప్పటికీ ఆమోదం లభించిందని railway శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో భారతీయ రైల్వేకు రెండు లక్షల అరవై రెండు వేల రెండు వందల కోట్లు కేటాయించగా, ఇందులో లక్ష ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు కోట్లు రైలు ప్రయాణ భద్రతా వ్యవస్థను మెరుగుపరచడానికి వినియోగించనున్నట్లు railway శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. ఇటీవల కాలంలో రైలు ప్రమాదాలు పెరిగిపోతుండటంతో వాటిని నివారించేందుకు పాత ట్రాక్ స్థానంలో కొత్త ట్రాక్స్, సిగ్నలింగ్ వ్యవస్థను మెరుగుపరచడం, ఫ్లైఓవర్స్, అండర్ పాసెస్ నిర్మాణం, కవచ్ ఇన్స్టలేషన్ కోసం నిధులను ఖర్చు చేయనున్నట్లు railway శాఖ మంత్రి తెలిపారు. కవచ్ ఫోర్ పాయింట్ ఓలో కీలకమైన నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల optical fibre cable, telecom towers, R F I D track device, station Kavach, loco Kavach కూడా త్వరితగతిన ఇన్స్టాల్ చేస్తామని railway మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. భారతీయ రైళ్లు ప్రధానంగా దిగువ మధ్యతరగతి ప్రయాణికులను దృష్టిలో పెట్టుకుని సేవలందిస్తున్నాయి. ఒక రైలులో మూడింట రెండొంతుల జనరల్ బోగీలు, ఒక వంతు ఏసీ బోగీలుంటాయి. జనరల్ బోగీలకు పెరుగుతున్న డిమాండ్ దృష్ట్యా ఈ ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఐదు వందల అదనపు జనరల్ కోచ్లు మ్యానుఫ్యాక్చర్ చేసి అందుబాటులోకి తీసుకురానున్నట్లు railway శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ప్రస్తుతం ఉన్న డిమాండ్కు పదివేల జనరల్ కోచ్లు అవసరమని, బడ్జెట్లో ఈ రెండు నిర్ణయాలకు నిధుల కేటాయింపు జరిగిందని కేంద్ర మంత్రి చెప్పారు. గడిచిన పదేళ్లలో railway మౌలిక సదుపాయాల విస్తరణ, బాటిల్ నెక్ల తొలగింపు, కొత్త సాంకేతిక పరిజ్ఞానంతో ఇంజిన్లు, బోగీల తయారీ లాంటి చర్యలు తీసుకున్నామని వెల్లడించిన railway శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఇక మీదట కూడా ఇవన్నీ కొనసాగుతాయని వెల్లడించారు. వచ్చే ఐదేళ్లలో రెండు వందల యాభై అమృత్ భారత్ రైళ్లు జనరల్ స్లీపర్ క్లాస్ కోచ్లతో ప్రారంభించాలని railway మంత్రిత్వ శాఖ యోచిస్తోంది. ఈ ఏడాది ఇలాంటి ఇరవై ఐదు రైళ్లను ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు వెల్లడించింది railway శాఖ. అలాగే వందే భారత్ రైళ్లు కొత్త స్లీపర్ వర్షన్ ఆగస్టు పదిహేను నాటికి ట్రయల్స్ ప్రారంభమవుతాయని railway అధికారులు చెబుతున్నారు. ముంబై, ఢిల్లీ, చెన్నై, హౌరా వంటి సుదూర మార్గాల్లో railway సిక్స్ వందే భారత్ స్లీపర్ రైళ్లను ప్రవేశపెట్టనుంది railway శాఖ. ఢిల్లీ నుంచి డెహ్రాడూన్ వంటి నూట యాభై కిలోమీటర్ల మార్గాలకు ఇంటర్సిటీ కనెక్టివిటీని మెరుగుపరచడానికి ఎనిమిది నుంచి పది వందే భారత్ మెట్రో రైళ్లను ప్రవేశపెట్టాలని railway శాఖ యోచిస్తోంది. డిజిటల్ విషయంలో రైల్వేలో కొత్త కస్టమర్లను ఆకర్షించడానికి ఐఆర్సీటీసీ సూపర్ యాప్ను అభివృద్ధి చేస్తోంది. ముఖ్యంగా సరుకు రవాణా, పార్సల్ విభాగాల్లో ఈ యాప్ కీలక పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా railway కంటైనర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో పెట్టుబడులను పెంచడానికి కూడా యోచిస్తోంది.
కేంద్ర బడ్జెట్లో railway శాఖకు కేటాయింపులు భారీగానే చేసిన నేపథ్యంలో railway వ్యవస్థలో సమూల మార్పులు చేసే దిశగా చర్యలు ఉండనున్నట్లు తెలుస్తోంది. మరి చూడాలి railway శాఖలో ఎలాంటి మార్పులు వస్తాయో.